బ్రాండ్ అంబాసిడర్గా సినీ ప్రముఖులు సంపాదించిన సొమ్ము విదేశాల్లో పెట్టుబడి పెడుతున్నారని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. వారు చీటర్ల చేతిలో మోసపోతున్నారని అన్నారు. సూపర్ స్టార్లు తాము సంపాదించిన సొమ్ములో కొంత తెలంగాణకు కేటాయించాలని ఆయన కోరారు. తెలంగాణ ప్రభుత్వం విద్యా వ్యవస్థను అభివృద్ధి చేస్తుందన్నారు. సినీ ప్రముఖులు తమ సంపాదనలో కొంత తెలంగాణ విద్యానిధికి కేటాయించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. తెలంగాణ పిల్లల భవిష్యత్తును అందంగా తీర్చిదిద్దేందుకు సహకరించాలని అన్నారు. జూబ్లీహిల్స్లో గతంలో పబ్ నడిపిన కేదార్ దుబాయ్లో మరణించిన విషయాన్ని ఎన్నం ప్రస్తావించారు. కేదార్తో పాటు ఎవరు ఉన్నారో తెలియాలన్నారు. డ్రగ్స్ దందాలో సినీ ప్రముఖుల ప్రమేయముందని ప్రచారం జరుగుతోందని ఎన్నం అన్నారు.
చట్టబద్ధంగా పోయినాయా? వీటన్నిటిని కూడా వెలికితీసే బాధ్యత కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పనిచేసే సంస్థలే. మాకున్న సమాచారం మేరకు గత 5 సంవత్సరాల్లో గతంలో డ్రగ్ కేసులో తను కూడా ఒక నిందితుడు. ఆ రోజు వీరితో పాటు డ్రగ్స్ సేవించింది ఎవరు, మరి వాళ్ళకు డ్రగ్స్ సప్లై చేసింది ఎవరు? దుబాయ్లో కూడా చాలామంది రాజకీయ ప్రముఖులు కావచ్చు, సినీ ప్రముఖులు కావచ్చు, కేదార్ తోటి అతి సన్నిహితంగా దుబాయ్లో వ్యాపార కార్యక్రమాలు చేస్తున్నారన్న విషయం ఈరోజు తెలుసుకొని ఆశ్చర్యపోతా ఉన్నాం. కొన్ని వందల కోట్ల విలువ చేసే అగ్రిమెంట్లు దుబాయ్లో వ్యాపారం కోసం కేదార్ మధ్యవర్తిత్వంగా జరిగినాయన్న విషయం తెలుస్తూ ఉంది. మరి ఆ డబ్బులన్నీ ఎవరివి? సినీ ప్రముఖులవి, రాజకీయ ప్రముఖులవి అని చెప్పి తెలుస్తూ ఉంది. మరి అవి హవాలా రూపంలో పోయినాయా, చట్టబద్ధంగా పోయినాయా? వీటన్నిటిని కూడా వెలికితీసే బాధ్యత కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పనిచేసే సంస్థలే. మాకున్న సమాచారం మేరకు గత 5 సంవత్సరాల్లో కొన్ని వేల కోట్ల రూపాయలు దుబాయ్కి తరలింపబడ్డాయి. తెలంగాణలో ఆర్జించిన అక్రమ సంపాదన మొత్తం కూడా వివిధ మార్గాల ద్వారా దుబాయ్కి చేరుకొని అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టుబడులుగా మారినాయి. దానికి కేదార్ లాంటి వ్యక్తులు ఒక అరడజన్ మంది ఉన్నారు. వీళ్ళు ఎవరికి బినామీలు, ఎవరితోటి అత్యంత సన్నిహితంగా ఉంటారు అన్న విషయము తెలంగాణ ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. దీంట్లో